మొహానికి తగిలింది.
హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ లేవడంతో నా పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఈరోజు మార్నింగే నేను ఇంట్లో పని అయితే ఫస్ట్ చేసుకున్నాను. అంటే దుప్పట్లు కానీ పాస్ దుప్పట్లు కానీ ఇవన్నీ అయితే తీస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మా బాబు మాకంటే ముందైతే లేచాడు. ఈరోజు వాతావరణం చాలా అంటే చాలా చల్లగా ఉంది. అదిగాక ఇక ఈరోజు మార్నింగ్ అంటే వాతావరణం అట్లా ఉంది కాబట్టి పక్షులు కానీ ఇక కోడి సౌండ్స్ కానీ ఇవన్నీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్ వీడియో అయితే పెట్టేశాను, మీరు కూడా వింటారని చెప్పేసి. నా వ్లాగ్స్ చూసే వాళ్ళలో ఎక్కువ శాతం పల్లెటూరు వాళ్ళకంటే సిటీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను అదైతే నార్మల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్గా పెట్టేశాను. వాళ్ళు ఎటు తిరిగి సిటీలోనే ఉంటారు, ఏదైనా పండుగలప్పుడు కానీ ఇంకా సెలవులకు కానీ వస్తారు కదా, అందుకని చెప్పేసి ఇలా నా వీడియోస్లో అయినా ఇలా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి మార్నింగ్ వెదర్ అని చెప్పి నేను వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఫస్ట్ ఎవరైతే వీడియో నా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. నా వీడియోస్ ఇంకొంతమంది చూస్తానికి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక దుప్పట్లన్నీ తీసేసి మంచం అయితే బయట పెడుతున్నాను. మేము రోజు పైన అయితే పనుకుంటాం, బయట పనుకుంటాము. రాత్రి వర్షం పడేసరికి లోపలైతే పనుకున్నాము. వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ బయట వేసుకుంటే దోమలు అయితే మామూలు కొట్టలేదు. ఆల్రెడీ అక్కడ అప్పటికి ఫ్యాన్ అయితే పెట్టుకున్నాము. ఫ్యాన్ పెట్టుకున్నా కూడా అసలు దోమలు భలే కొట్టినాయి. ఇక మళ్ళీ లోపలికైతే వచ్చాము. నిన్న నైట్ అయితే అసలు నిద్ర లేదండి. 3 టైమ్స్ లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతూనే ఉన్నాము. ఫస్ట్ పైకి వెళ్ళి పైన పనుకున్నాం. పైన పనుకోగానే అప్పటికి బాగా గాలి అయితే కొడుతుంది. రోజు అదే టైంకి రోజంతా వాతావరణం చల్లగా ఉంటుంది. అంటే వర్షం పడే ముందు మబ్బులు ఎలా పడితే అలా ఉంటుంది. కానీ వర్షం అయితే పడట్లేదు. నైట్ 9, 9:30 ఆ టైంలో అయితే బాగా అసలుకి గాలివాన వచ్చినప్పుడు గాలి ఎలా కొడుతుంది, ఉరుములు మెరుపులతో అలా మంచిగా గాలి అయితే కొడుతుంది. కానీ పెద్దగా వర్షం అయితే పడట్లేదు, లైట్ తుప్పరు పడిపోతుంది. ఇక మేము గాలి కొడుతుంది కదా వర్షం పడుతుందని చెప్పేసి పైన పనుకున్నాము. కానీ తర్వాత కొంచెంసేపటికి వర్షం అయితే పడింది. ఇక గబగబా కిందకైతే వచ్చాము. కిందకు వచ్చి వాన తగ్గిందని చెప్పేసి మళ్ళీ బయట అయితే వేసుకున్నాము మంచాలు. ఇక ఫ్యాన్ కూడా పెట్టుకున్నాం కానీ దోమలు అయితే కుడుతుంది. కింద దోమలు కుడితే పైన అయితే దోమలు కుట్టు. సరే వాన తగ్గింది కదా మాకు వాన పడదలే అని చెప్పేసి పైనకి వెళ్ళి మళ్ళీ పనుకున్నాము. అలా పనుకున్న పావు గంటకే మళ్ళీ తుప్పరు అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ కిందకు వచ్చి పనుకున్నాము.
ఇలా నైట్ అయితే నిద్ర లేకుండా ఇలా అయితే తిరుగుతూనే ఉన్నాము. లోపల అయితే ఎక్కువ వస్తుంది. ఒక్కసారిగా కిటికీలు తీసిన తర్వాత బయట నుంచి చల్లటి గాలి భలే కొడుతుంది. అసలు ఎంత చల్లగా ఉందో బయట. ఈ రోజే కాదు, లాస్ట్ 3 డేస్ నుంచి అలాగే చల్లగా ఉంటుంది వాతావరణం. మీ సైడ్ కూడా అలాగే ఉంటుందా? నా వీడియో చూసేవాళ్ళు కామెంట్ అయితే చేయండి.
ఏంటి?
ఇక లోపల పని అయిపోయిన తర్వాత బయట అయితే కసు చిమ్మి బయట నీళ్ళు అయితే చల్లి ముగ్గు అయితే వేస్తున్నాను. నేను ఈరోజు సోమవారం కదా, నేను ట్యూస్డే అనుకొని పసుపు కుంకుమ అయితే వేశాను. అంటే నిన్న మేము చికెన్ అయితే తీసుకురాలేదు, నాకు సండే అన్న ఐడియా కూడా లేదు. అంటే మార్నింగ్ లేవడంతోనే ఇక వీడియో తీస్తా నేను పనులు అయితే చేస్తున్నాను కదా. ఇక మామూలుగా మంగళవారం అని చెప్పేసి పసుపు కుంకుమ అయితే వేశాను. కానీ ఈ వ్లాగ్ తీసింది నేను సోమవారం రోజు. నిన్నటి వీడియో అయితే మీరు చూసారో చూడలేదో కానీ ఆ వీడియోకి అయితే కామెంట్స్ అయితే కింద వచ్చినాయి. నాకైతే ఆ కామెంట్స్కి వాళ్ళు హ్యాపీగా అనిపించింది. వ్యూస్ తక్కువ వచ్చినా కూడా నాకు కామెంట్స్ వచ్చినాయి. అంటే ఇంతకు ముందు వీడియోస్కి నాకు కామెంట్స్ వచ్చేవి కాదు పెద్దగా. షార్ట్స్కి వచ్చే కానీ వీడియోస్కి అయితే వచ్చేవి కాదు. ఎందుకంటే వీడియోస్కి వ్యూస్ తక్కువగా వచ్చాయి, షార్ట్స్కి వ్యూస్ ఎక్కువ వచ్చాయి. వచ్చిన 4 కామెంట్స్గా ఎందుకు అంత సంతోషం, అంత హ్యాపీ ఎందుకు అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ 4 కామెంట్స్ వచ్చినా కూడా నాకు మంచిగా కామెంట్ అయితే చేశారు. అంటే మీరు కూడా చూడొచ్చు, నేను చెప్పడం కంటే మీరు చూస్తే బాగుంటుంది కదా. వెళ్ళి ఆ వీడియో కింద కామెంట్స్ అయితే చదవండి ఒకసారి.
ఇక బయట పని అయిపోగానే ఇక లోపలికి అయితే వచ్చి లోపల పని అయితే చేసుకుంటున్నాను. ఇక లోపల పని అంటే ఏం లేదు, నార్మల్గా కసు చిమ్మి ఏదన్నా పనులు అయితే తుడుచుకోవటమే. వీడియోలు అయితే నాకు అంటే నార్మల్గా 1K వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది, 10K వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది, షార్ట్స్కి లాంగ్ లెంత్ వీడియోస్కి సేమ్ అమౌంట్ వస్తుంది అని చెప్పేసి నేను వీడియో అయితే తీసి పెట్టాను. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మీరు అనుకోవచ్చు మా బాబు ఎక్కడికి వెళ్ళాడు, బాబు నిద్ర లేచాడు అంది కదా అని చెప్పి. పైన మా మామయ్య వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాడు, అక్కడైతే ఆడుకుంటున్నాడు. మా హస్బెండ్ అయితే బయట పని ఉందని చెప్పి వెళ్ళాడు. ఇక ఇంట్లో ఎవరు లేరు కదా, ఇక ఫ్రీగా వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. మా బాబు ఉంటే మాత్రం స్టాండ్ అసలుకి నిలబడినప్పుడు దానికి కదిలీయటమే పని. ఇంట్లో నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు నా పెద్దగా వీడియో అయితే తీయను. అంటే ఇక వీడియో ఏం లేదు, రేపటికి వీడియో ఖచ్చితంగా పెట్టాలి అనుకుంటే మాత్రం ఇక మా బాబుకి ఏదో ఒకటి మాట్లాడుతా అంటే డైవర్ట్ చేస్తాడు చూడనీయకుండా. ఇక వీడియో అయితే తీస్తాను. అది కష్టమే కానీ తీయాలి కదా వీడియో. ఎందుకంటే నేను అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు డైలీ వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని, అప్పుడు వ్యూస్ వచ్చాయి. అంటే ఫస్ట్లో వ్యూస్ రాకపోయినా ముందే ఉండే కొద్ది ఉండే కదా రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి నాకు 3K 3.5K అలా వ్యూస్ వచ్చాయి. కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎక్కువ షార్ట్స్ అప్లోడ్ చేసేదాన్ని, వీడియోస్ నా పెద్దగా అప్లోడ్ చేసేదాన్ని కాదు. కాబట్టి నాకు వ్యూస్ అయితే బాగా తగ్గిపోయినాయి, హండ్రెడ్స్లోనే వస్తున్నాయి. ఇక అందుకని చెప్పేసి ఇక ఎన్ని వ్యూస్ వచ్చినా కూడా డైలీ పెడదామని చెప్పి అయితే నేను అనుకున్నాను. ముందేముంది, ఏం పోయేది ఏం లేదు కదా, నార్మల్గా వీడియో తీసి వీడియో అప్లోడ్ చేయటమే. ఇక అందుకని చెప్పేసి నేను డైలీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఎంత పని ఉన్నా కూడా. ఇక్కడ వచ్చేసి నాకైతే బట్టలు పెద్దగా ఏం లేవు, అందుకని చెప్పేసి నేను క్లియర్గా వీడియో అయితే తీయలేదు. చిన్న క్లిప్ అయితే పెడదామని చెప్పి అనుకున్నాను. కానీ నేను అక్కడ వీడియోకి ఇక్కడికి వచ్చేసి ఆపటానికి ఎవరు లేరు కదా, ఇక వీడియో అయితే నార్మల్గా అయితే ప్లే అయిపోయింది. మా బాబు అయితే నైట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నీళ్ళు పోసుకున్నాడు. ఇక పెద్దగా బట్టలు అయితే ఏం పడలేదు, నార్మల్గా కొన్నే ఉన్నాయి.
నైట్ మేము పైన పనుకున్నామని చెప్పి అన్నాం కదా, ఇక అక్కడైతే తాళం అయితే పడేసాడు మా బాబు. ఎక్కడ పడేసాడని చెప్పి వెతుకుతుంటే ఇక్కడైతే దొరికింది. కిందకి దుప్పట్లు విసిరేస్తామంటే చాలా దుప్పట్లు అయితే పైకి తీసుకెళ్తాం, ఎందుకంటే కింద ఒత్తిడి పడుకున్నాం బాబుకి. ఇక దుప్పట్లన్నీ ఒకేసారి కింద విసిరేసరికి దుప్పట్లో తాళం అయితే ఇరుక్కుపోయి కింద పడేటప్పుడు ఆ గొంతులో అయితే పడింది. నైట్ మేము 2 టైమ్స్ వెళ్ళి చూసినా కూడా దొరకలేదు, అంటే చీకట్లో మనకి కనపడదు కదా. ఇక పొద్దున్నే నేను వెళ్ళి పని అంతా అయిపోయిన తర్వాత పైకి వెళ్ళి చూస్తే దొరికింది. మా బాబు వల్ల ఇప్పటికి ఎన్ని తాళాలు కోపించాము అసలుకి. మా నాన్న బండికేమో 2 టైమ్స్ తాళం కోపించాడు, అంటే ఎక్కడో పడేస్తే. మా హస్బెండ్ బండికి అయితే 2 టైమ్స్ కోపించాడు. ఇక మళ్ళీ కోపియాల్సి అంటే ఒకసారి ఒక తాళం కోపిస్తే 100 రూపాయలు అయితే తీసుకుంటారు. అది 100 రూపాయలు అక్కడికి తీసుకెళ్ళి కోపిన పెద్ద పని కాదు, కానీ ఇంకో బండితో లాక్కెళ్ళి ఇదంతా రిస్క్ కదా, అందుకని చెప్పేసి 2 టైమ్స్ అయితే ఎతికాము. ఇక మార్నింగ్ అయితే దొరికింది తాళం. ఇక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇదో ఇడ్లీ పిండి. నేను మొన్న వ్లాగ్ అయితే పెట్టా కదా, అంటే మినపప్పు ఇవన్నీ కడగటం, దానికి పొద్దున్నే ఇదైతే తీసాను. కానీ నిన్న వేరే వీడియో అంటే ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి నేను వీడియో అయితే తీసి పెట్టాను. ఇంకా నిన్న అయితే ఈ వ్లాగ్ అయితే పెట్టలేదు, ఇక ఈరోజు అయితే పెడుతున్నాను. చాలా రోజులు అయింది ఇడ్లీ చేసి, ఇక అందుకని చెప్పేసి ఇక ఈరోజు ఇడ్లీ అయితే చేశాను. ఒకరోజు ఇడ్లీ పిండి వేస్తే నాకైతే 2 డేస్ అయితే వస్తుంది. ఇక నేను పెద్దగా ఇడ్లీ అయితే తినను, ఇడ్లీ కూడా చేయను. అది తినటం కంటే ఆ ఇడ్లీ పాత్ర కడగాలంటే నేను చాలా కష్టం. వీళ్ళు ఎంతమందికి ఇలా అనుకుంటారో కామెంట్ చేయండి. అది వెంటనే తిన్న తర్వాత నీళ్ళు పోసి అయితే పెట్టాలి, లేకపోతే మాత్రం మొత్తం ఎండిపోయిద్ది. అసలు చాలా కష్టం ఇడ్లీ పాత్ర కడగాలంటే. అది కాక మా అమ్మ నాకైతే పెద్ద ఇడ్లీ పాత్ర అయితే ఇప్పించింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నది చిన్నది, ఇది వచ్చేసి చాలా పెద్దది. ఇది వచ్చేసి 21 ఇడ్లీ ఏమో అయితే వస్తాయి, నేను అంత లెక్కలేదు. మాకు 2 ప్లేట్స్ వేస్తే అయితే సరిపోతుంది, మా బాబుకి నాకు కానీ మా హస్బెండ్కి కానీ. ఎందుకంటే నేను 4 ఇడ్లీ కంటే తినను, నాకు ఇడ్లీ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. దోశ కానీ చపాతీ కానీ ఏదో చేసినా కూడా డైలీ 3 పూటలైనా తింటాను, అంత ఇష్టం నాకు దోశ చపాతీ. పూరి పెద్దగా ఇష్టం ఉండదు కానీ దోశ చపాతీ అంటేనే చాలా ఇష్టం. దోశ చికెన్ కానీ దోశ చపాతీ చికెన్ కానీ చాలా బాగుంటుంది కదా కాంబినేషన్, ఉల్లిపాయ నంచుకుంటే. నాకైతే స్టాండ్ ఉండటం చాలా ప్లస్ పాయింట్ అండి. ఎందుకంటే ఇప్పుడు స్టాండ్ లేకపోతే నాకు ఎవరో ఒకరు ఉండాలి నాకు వీడియో తీయడానికి. స్టాండ్ ఉంది కాబట్టి ఇక ఎవరి మీద ఆధారపడకుండా నేనైతే వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. అందుకని చెప్పేసి చాలా గోల్ చేసి అయితే గోల్ ఏం చేయలేదు, నేను నార్మల్గా అడగంగానే కొనిచ్చారు. ఇక నేను ఇప్పటికీ 2 స్టాండ్స్ అయితే కొన్నాను. మా బాబు 2 విరగొట్టేశాడు. ఇప్పుడు నేను తీస్తుంది మూడో స్టాండ్. ఒకటి వచ్చేసి లైట్ ఉన్న స్టాండ్ అయితే తీసుకున్నాను. ఒకటైతే ఇప్పుడున్న స్టాండ్ కాకుండా ఇంకో వేరే మోడల్ అయితే తీసుకున్నాను. 2 ఇరిగిపోయినాయి. ఇక ఇదన్నా జాగ్రత్తగా పెట్టాలి మా బాబుకి కనిపించకుండా. పిల్లలు ఉన్నప్పుడు ఇది కామనే కదా. ఇక నేను 4 ఇడ్లీ తినేసి ఇక మా హస్బెండ్కి కూడా ఇడ్లీ అయితే పెట్టేశాను. తనకి బొంబాయి చట్నీ ఉంటే చాలు, ఎన్ని ఇడ్లీ అయినా తినేస్తాడు. అంటే ఈ చట్నీ లేకుండా నేను వేరుశనగ పప్పు కానీ చట్నీ చేస్తే మాత్రం పెద్దగా అయితే తినడు. ఇక తన కోసం ఈ చట్నీ చేయటమే నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. నేను చాలా వీడియోస్లో అయితే పెట్టాను. నేను అనుకోవచ్చు అంటే ఇది ఏదో మూవీ ఉంటుంది విజయ్ దేవరకొండ వాళ్ళ తమ్ముడిది, నాకైతే ఐడియా లేదు. ఆ మూవీలో ఈ శనగపిండి చట్నీ వల్లే తన హోటల్ ఫేమస్ అయింది. అలాగే నేను నా వీడియోస్లో ఈ శనగపిండి చట్నీ వల్లే నేను ఫేమస్ అవుతానేమో అనిపించింది. అలా అన్న జరిగితే బాగుండు, రోజు ఆ చట్నీ చేసి తినడానికి కూడా నాకైతే ఏం పర్వాలేదు. ఇక్కడ చూసారు కదా, టిఫిన్ చేసిన రోజే దాంట్లో అయితే చాలా ఉంటాయి. నేను ఆల్రెడీ అంట్లు కడిగినా కూడా చూసారు కదా ఎన్ని అంట్లు వచ్చినాయో. అందుకే నాకు టిఫిన్ చేయాలంటే అస్సలు ఇష్టం ఉండదు. మా హస్బెండ్ చూసారా టిఫిన్ చేసి ఎట్లా పనుకున్నాడు టీ కోసం. ఇక నేనైతే ఇక్కడ టీ అయితే మరగపెడుతున్నాను. నేను నార్మల్ ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ టీ గిన్నె, ఏదో దీంట్లో ఏదో అయితే పెట్టి పంపించింది, నాకు ఐడియా లేదు. ఇక్కడ దాంట్లో అయితే ఎక్కువ అయిపోయినాయి, అంటే బాగా మరిగేటప్పుడు పొంగుతాయి కదా, ఇంక అందుకని చెప్పేసి వేరే గిన్నెలో అయితే పెట్టాను. అంటే టీ గిన్నె అయితే కడగలేదు, ఇక అది దాని బదులు దీంట్లో అయితే పెట్టేశాను. టీ అయితే మరిగిస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. టీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్లా మరిగించి చాలా అంటే ఒక 10 మినిట్స్ మరిగిస్తే మాత్రం ఎంతో ఇష్టంతో తాగుతారు. నేను కూడా నాకు నార్మల్గా ఎప్పుడు మేము టీ చేసుకోము, ఎప్పుడన్నా ఒకసారి ఇలా టిఫిన్ చేసినప్పుడు కానీ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి మా నాన్న కాలు అయితే బాగలేదు. మొన్న కృష్ణకాలువలోకి అయితే దిగాడు, బరిగొడ్లు కింద అంటే కృష్ణకాలువలోకి వెళ్తే వాటిని తోలతానికి అయితే దిగాడు. ఒక దాంట్లో అయితే ఏదో కోసుకుందంటే ఇది ఆంతునే పెట్టుకున్నాడు. మా నాన్నకి షుగర్ ఉంది కాబట్టి సైడు అంటే గాయం తగిలిన చోట అయితేనేమో తగ్గిపోయింది, పక్కన అయితే ఒక ఇన్ఫెక్షన్ లాగా ఒక బొబ్బలాగా అయితే వచ్చింది. అది పట్టించుకోకుండా ఆంతునే ఉన్నాం మేము. ఎన్ని తిట్లు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎన్నిసార్లు తిట్టినా కూడా అంతే పెట్టుకున్నా. అంటే ఆ పుండుని ఏమన్నా కోస్తాడేమో అని చెప్పి భయం వేసి వెళ్ళలేదు. కానీ అది వచ్చేసి చాలా పెద్ద ఇన్ఫెక్షన్ లాగా అయితే అయ్యింది. ఇక దానంతా అదే అయితే నిన్న సీము నెత్తురు అయితే వచ్చిందంటే ఇక భయం పుట్టి నైటే వెళ్ళిపోయాడు. ఇక అదైతే మత్తు కూడా ఇవ్వకుండా అయితే కోసారంట. అది కొంచెం కోసి దాంట్లో ఉన్న సీము నెత్తురు మట్టి అయితే తీశారు. షుగర్ ఉన్న వాళ్ళైతే ఇంత అజాగ్రత్తగా అయితే ఉండకండి. ఎప్పుడైతే పుండు తగిలిందో వెంటనే హాస్పిటల్లోకి వెళ్ళైతే చూపిండి. మా అమ్మ పొలం వెళ్ళట్లేదు, మా నాన్న చూసుకుంటూ అయితే ఉంది. ఎందుకంటే కింద కాలు అయితే పెట్టకూడదు అన్నారు, వాటర్లో అయితే తడవకూడదు అన్నారు. ఇక మా నాన్న చూస్తానికైతే ఆ టైం అయితే మేము అక్కడికి వెళ్ళిన టైం అయితే 10 అయింది మా నాన్న హాస్పిటల్ నుంచి వచ్చేసరికి. ఇక మా నాన్న చూసి తిరిగి అయితే వచ్చాము. బాబు చూసారు కదా బాగా చెప్తున్నాడు. ఇక వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.